శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం 14వ తేదీ అనగా మంగళవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజున ఈ తిథి నాడు ఈ రాశి జాతకులు దీనికి దారి తీస్తుంది. ఈ రోజున ఈ రాశి జాతకులు మీ యొక్క గోచార రీత్యా ఒక పరిస్థితి ఇలా దాపురిస్తుంది, దీనికి దారి తీస్తుంది. ఆ యొక్క సంఘటన ఏమిటి? అసలు ఈ రాశి జాతకులకు ఈ రోజున ఏం జరగబోతుంది? శుభ ఫలితం పొందుకోబోతున్నారా? అశుభ ఫలితాలు పొందుకోబోతున్నారా? మొత్తం మీద ఈ రోజు మొత్తం కూడా ఎటువంటి పరిస్థితులు అయితే కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేదాము. ముందుగా thularasi జాతకుల యొక్క వ్యక్తిత్వం గురించి మనం తెలుసుకోవాలండి. ఈ రాశి జాతకులు ఎంతో మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి జాతకుల యొక్క మాట తీరు కావచ్చు, పద్ధతి కావచ్చు, ఈ రాశి జాతకుల యొక్క తత్వం కావచ్చు, చాలా అమోఘంగా ఉంటుంది. అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటారు. ఈ రాశి జాతకులను చూసి చాలా మంది కూడాను కొన్ని రకాలైనటువంటి పనుల గురించి, కొన్ని రకాలైనటువంటి ఆచరణాత్మకమైన సందేశాల గురించి కూడా తెలుసుకుంటారు. ఈ రాశి జాతకులు అందరికీ తలలో నాలుకలా వ్యవహరిస్తారు. ఏదైనా కష్టం వస్తే గనక వీరి వద్దకే పరిగెత్తుకుంటూ వస్తారు. వీరు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా కూడాను వీరి సలహాల కోసం వేచి ఉండేవారు చాలా ఎక్కువ మందే ఉంటారు. న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని నిర్ణయాలు చెప్తారు. వీరు తమ్ముడు మనవాడు అయినా ధర్మం పాటించాలి అనేటటువంటి తపన కలిగి ఉంటారు. కష్టం అని ఎవరు ఇంటికి వచ్చి తలుపు తట్టినా చేతనైనంత సాయం చేయకుండా బయటికి అస్సలు పంపించరు. అది శత్రువు అయినా కూడాను కష్టంలో ఉంటే గనక చూస్తూ ఊరుకునే తత్వము thularasi జాతకులది అస్సలు కాదు. అలాగే చిన్నప్పటి నుంచి కూడాను ఎన్నో రకాల కష్టాలు, ఇబ్బందులు, బాధ్యతలు అనుభవిస్తూ మోస్తూ వస్తున్నారు. మీరు బాధ్యతలు బరువని అస్సలు ఎప్పుడూ అనుకోరు. ప్రేమగా బాధ్యతలను మోస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులకు తల్లిదండ్రులు అన్నా, జీవిత భాగస్వామి అన్నా, సంతానం అన్నా కూడాను చాలా ప్రేమ ఎక్కువ. వారి కోసం ఎంతగానో తల్లడిల్లిపోతూ ఉంటారు. వీరు వీరి కోసం, వీరి ఆరోగ్యం కోసం కూడా అస్సలు పట్టించుకోరు. కానీ కుటుంబ సభ్యులకు ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడాను వీరి యొక్క బాధ వర్ణనాతీతమని చెప్పాలి. thularasi జాతకులు కష్టే ఫలి అన్న చందన్న కష్టంతో ముందుకు రావాలి అనుకుంటారు తప్పితే కష్టపడకుండా ఒక్క రూపాయి వచ్చినా తీసుకునే తత్వం కాదండి వీరిది. వీరే ఒక రూపాయి ఎదుటి వారికి ఇస్తారు. కానీ ఎదుటి వారి వద్ద ఊరికే డబ్బు తీసుకునే తత్వం కూడా అస్సలు ఉండదు. నిద్రాహారాలు మాని మరీ కష్టం మీదే ఎక్కువగా ఏకాగ్రత పెడుతూ ఉంటారు. వీరు విద్యార్థులు అయినా, ఉద్యోగస్తులు అయినా, వృత్తి వ్యాపార పరంగా అయినా కూడాను కష్టం ఎక్కువగా నమ్ముకునే తత్వం కలిగిన వ్యక్తులు. అయితే ఇంతటి మంచి అలవాట్లు, ఇంతటి మంచి మనస్తత్వము, ఎదుటి వారికి సాయం చేసే గుణము, వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ రోజున మీ యొక్క స్థితిగతుల్లో మార్పు కలగబోతోంది. మీరు చేసిన సత్కార్యాల ఫలితం ఈ రోజున విశిష్ట ఫలితాలు అయితే పొందుకోబోతూ ఉన్నారు. దైవానుగ్రహం మీకు తోడుగా ఉండబోతూ ఉంది. ఈ రోజున ఏది అనుకున్నా కూడాను ఖచ్చితంగా అందులో మీరు రెట్టింపు విజయాలను అయితే చూడబోతున్నారు. అయితే ఈ రోజున thularasi వారి జాతకులు ఇటువంటి ఫలితాలైతే కలగబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరమైన అభివృద్ధి అనేది ఈ యొక్క సమయంలో కనిపించబోతోంది. ఆర్థిక పరమైన వృద్ధి అనేది మీకు ఈ సమయంలో చాలా వరకు కూడాను పెంచుకునే ప్రయత్నాలు చేసి అందులోన సక్సెస్ ని చవి చూడబోతున్నారు. ఉద్యోగ పరంగా చూస్తే గనక thularasi జాతకులు మిమ్మల్ని వెతుక్కుంటూ మరి నూతన అవకాశాలు అనేవి వస్తున్నాయి. అయితే మీరు ఉద్యోగం మార్పు చెందాలి అనుకున్న ఈ రోజు చాలా వరకు కూడాను అనుకూలతే కనిపిస్తుంది, ప్రతికూలత అస్సలు లేదు. మీరు పని చేసేటటువంటి సంస్థలలో మీకు హోదాలు అనేవి కూడా బాగా పెరగబోతూ ఉన్నాయి. అనుకున్న స్థాయికి చేరుకోవడానికి ఈ రోజున అవకాశం అంది వస్తుంది. ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజున మీకు ఇంట బయట కూడాను ఇటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. అంటే అనుకూలంగా మారేటటువంటి అవకాశం ప్రతి ఒక్క జాతకులకు కూడాను, ప్రతి ఒక్క thularasi వ్యక్తులకు కూడాను కనిపిస్తూ ఉన్నది. సంఘంలో కూడాను ఈ రోజున మీకు మంచిగా పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరగబోతూ ఉన్నాయి. అయితే మీరు చాలా వరకు ఈ రోజున మానసిక ప్రశాంతత పెంచుకునే ప్రయత్నమే చేస్తారు. అయితే ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. మానసిక పరమైనటువంటి ఒత్తిడి సమస్య నుంచి ఈ రోజున కాస్తంత బయటకు వస్తారు. ప్రియమైన వ్యక్తులతో సమయాన్ని గడుపుతారు. ఇలా గడపడం మీ మనసుకు చాలా వరకు కూడాను అది ప్రశాంతత కలగ చేస్తుంది. అలాగే ఈ రోజున thularasi వ్యక్తులకు కుటుంబ పరిస్థితులు అనేవి చాలా సానుకూలంగా మారతాయి. అంటే మిమ్మల్ని అపార్థం చేసుకుని లేదా మీకు వారికి మధ్య ఏదైనా దూరం వచ్చి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు విడిపోయి దూరంగా ఉంటున్నట్లయితే ఈ రోజున మాట కలుపుతారు. మీ బంధం అనేది తిరిగి తెచ్చుకోవడంలో మీ పాత్ర ఈ రోజున చాలా వరకు అమోఘంగా ఉంటుందని చెప్పొచ్చు.
అదేవిధంగా మీరు మొదలు పెట్టాలి అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్క పని కూడాను చక్కగా పూర్తి చేస్తారు. ఇక thularasi వ్యక్తులకు ఈ రోజున గృహ పరంగా, వాహన పరంగా యోగం అనేది కానవస్తుంది. విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేసుకుంటారు. అదేవిధంగా విద్యార్థులకు ఉన్నత విద్య కోసం మీకు అనుకూలమైనటువంటి స్థితి అనేది తప్పక కనిపిస్తోంది. ఈ రోజున విద్యార్థులకు అనుకూలంగా ఉండబోతోంది. చదువుల్లో ఏకాగ్రత చాలా బాగా పెరుగుతోంది. అలాగే thularasi వ్యక్తులు సంతాన పరంగా కూడా శుభయోగం అనేది కనిపిస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు, శుభ కార్యాలు జరిగే సూచనలు అయితే కోకొల్లలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రుల నుండి మీకు సహాయం అయితే పొందుకోబోతూ ఉన్నారు. అది ధన సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, లేకపోతే ఏదైనా సలహా రూపంలో సాయం అందించడం కావచ్చు. మీ స్నేహితులతో కలిసి సాయంత్రం సమయంలో ఈ రోజున విందు వినోదాల్లో పాల్గొనే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే thularasi వ్యక్తులకు వివాహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు అనేవి ఈ రోజున అనుకూలంగా మారే స్థితి అనేది కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాలు మిమ్మల్ని అనుకూలంగా చేస్తాయి. అలాగే ఈ రోజున పనులు అనేవి మీకు సజావుగానే సాగుతాయి. వృత్తి నిపుణులకు మంచి సమయం అనేది సాగుతోంది. ఆర్థిక పరిస్థితి అనేది మీకు చాలా వరకు కూడా మారుతుంది. దూర ప్రాంత బంధువుల నుంచి మీరు ఈ రోజున శుభవార్తలు వినే సూచనలు ఉన్నాయి. మీ ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టండి. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. ఈ రాశి వ్యక్తులు ఈ రోజున బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకుంటూ మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రోజు అనుకూలంగా కనిపిస్తుంది. ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో మంచి అవకాశాలుంటాయి. మానసిక శాంతి చేకూరుతుంది. ఇష్ట దైవ ప్రార్థన మీకు శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు జీవితంలో సంతృప్తి అనేది పెరుగుతుంది. సుఖ సౌఖ్యం అనేది కలుగుతుంది. ముఖ్యంగా మీ ప్రతిభకు ప్రశంసలు అనేవి లభిస్తాయి. అభివృద్ధి దిశగా మీ ఆలోచనలు అనేవి కార్యరూపం దాలుస్తారు అనమాట. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. చెప్పుడు మాటలకు దూరంగా ఉండండి. ఎవరైనా ఏదైనా మాట్లాడుతూ ముచ్చట్లు పెడుతుంటే అందులో మాట కలిపే ప్రయత్నం మాత్రం అస్సలు చేయొద్దు. తెలియని విషయం గురించి మీరు మీ యొక్క వాక్చాతుర్యాన్ని ప్రదర్శించొద్దు. అబద్ధాలు నెత్తిన వేసుకుని ఆ యొక్క అబద్ధాన్ని ప్రచారం చేయడంలో కూడా ఈ రోజున ప్రముఖ పాత్ర పోషిస్తారు. కావున ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సమయాన్ని కుటుంబం కోసం లేదా వ్యక్తిగత విషయాల కోసం మాత్రమే ఉపయోగించుకోండి. అలాగే మీరు ఏమిటంటే గనక భక్తి పూర్వకంగా దేవాలయ సందర్శన చేస్తే ఈ రోజు మీకు మేలు కలుగుతుంది. అలాగే ఈ రాశి వ్యక్తులకు ఈ రోజున ఎలా ఉండబోతుంది తెలుసుకున్నారు కదా. శివారాధన చేయండి. ఈ రోజున వీలు కుదిరితే పరమశివుణ్ణి దేవాలయానికి వెళ్లి దర్శించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.